దీపావళి పర్వదినాన శ్రీ లక్ష్మీ పంచాయతన పూజ అత్యంత శుభకరమైనదిగా శాస్త్రాలు చెబుతున్నాయి. ఈ పూజ ద్వారా ధనము, ఐశ్వర్యము, సౌభాగ్యం మరియు ఆధ్యాత్మిక శాంతి లభిస్తుంది. శ్రీ లక్ష్మీ పంచాయతనంలో 5 దివ్య రూపాలు ఉంటాయి. మొదటిది కుబేరుడు, సంపదను ప్రసాదించి దాని సంరక్షణను కూడా నిర్వహించే దేవుడు. ధనధాయ నమస్తుభ్యం నిధి పద్మాధిపాయ చ భవంతు తత్ప్రసాదాన్మే ధనధాన్యాది సంపద. ఇంకొకళ్ళు గజేంద్ర ఐరావతుడు, సముద్ర మథనంలో ఉద్భవించిన 14 రత్నాలలో ఒకడు. ఆయనను శ్రీ మహాలక్ష్మీదేవి యొక్క సహోదరుడిగా పేర్కొనబడ్డాడు. ఓం గజరాజ నమస్తేస్తు నరకార్ణవతారక సుఖదః పుత్రపౌత్రాది సర్వదా వృద్ధిహేతవే. ఇంకొకళ్ళు దేవరాజు ఇంద్రుడు, ఋగ్వేదంలో ప్రముఖ దేవుడు. లక్ష్మీ పంచాయతనంలో ఆయన దివ్యస్వరూపం కూడా భాగమవుతూ ఉంటుంది. ఐరావత సమారూఢో వజ్రహస్తో మహాబలః శతయజ్ఞాధిపౌ దేవ మస్తస్మ ఇంద్రాయతే నమః. ఇంకొకళ్ళు శ్రీ మహావిష్ణువు, ఈయన భోగ మోక్ష ప్రదాత, సృష్టి పరిపాలకుడు. చంచల అని పిలువబడే లక్ష్మీదేవి విష్ణువుతో కలిసి స్థిరత్వాన్ని పొందుతుందని శాస్త్రాలు చెబుతాయి. శాంతాకారం భుజగశయనం పద్మనాభం సురేశం లక్ష్మీకాంతం కమలనయనం యోగిరు ధ్యానగమ్యం. ఇంకొకళ్ళు శ్రీ మహాలక్ష్మీదేవి, ఐశ్వర్యము, సంపద, సౌభాగ్యానికి అధిష్టాత్రిదేవి. దీపావళి నుండి కాలరాత్రి వరకు కోజాగ్ర పౌర్ణమి నుండి లక్ష్మీదేవి భక్తుల ఇంట ధనధాన్య సంపదతో కటాక్షిస్తుందని విశ్వాసం. నమస్తేస్తు మహామాయే శ్రీపీఠే సురపూజితే శంఖచక్రగదాహస్తే మహాలక్ష్మి నమోస్తుతే. శ్రీ లక్ష్మీ పంచాయతన పూజ అనేది ధనము, ధర్మము, సౌభాగ్యం ప్రసారించే మహాపూజ. స్వస్తి.